తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
మరొకసారి మన రక్షకుడైన దేవుని పరిశుద్ధ నామములో కూడి వచ్చిన అందరికీ కూడా ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. 3-4 విషయాల కొరకు ఈ రాత్రి ప్రార్థన చేద్దాం. ప్రతి రాత్రి మనం దేవుని 7:30 నుండి సుమారు 8:30 సమయం వరకు దేవుణ్ణి మహింపరుస్తున్నాం. ప్రార్థన చేసే ముందు ఎలా స్తుతిస్తామో అలాగా దేవుని వాక్యమును కూడా ధ్యానించాలి. Praise the Lord.
హల్లెలూయా.
ఎందుకంటే దేవుని వాక్యమును ధ్యానించని వాని ప్రార్థన, దేవుని వాక్యమును కలిగి లేనటువంటి వాని ప్రార్థన దేవుడు ఆలకించడు. వాక్యం చెప్తుంది, మీరు నా యందును నా మాటలు మీ యందును. ప్రతి ఆరాధనలో మ్యాక్సిమం నేను జ్ఞాపకం చేస్తున్న మాట ఇది. మీరు నా యందును
నా మాట
మీరు నా యందును నా మాటలు మీ యందును. మళ్ళీ మళ్ళీ జాగ్రత్తగా చెప్పాలి. మీరే
మీరు మా ఎందును మాటలు
మీరు అంటే ఎవరు? మనం. దేవుడు అంటున్నాడు, మీరు నా యందును నా మాటలు మీ యందు. ఏముండాలంటే మనలో ఆయన మాటలు మన యందు ఉంటే అప్పుడు మీ నా నామమున ఏది ఇష్టమో అది అడగండి, అంతవరకు అడగకండి.
మీకు ఏదిస్తుంది?
నా మాటలు మీలోని ఉండే వరకు, నా మాటలు మీలోనికి వెళ్ళే వరకు అడగండి. అంటే మనం ప్రార్థన చేయాలంటే ముందు వాక్యాన్ని ఎరిగిన వారమై ఉండాలి. వాక్యము సరిగ్గా వినడు, వినదు. వాక్యము సరిగ్గా ధ్యానించడు, ధ్యానించదు. వాక్యమును సరిగ్గా గైకొనడు, గైకొనడు. అయినా ప్రార్థన చేస్తానని బయలుదేరుతాడు. దేవుడు నీ ప్రార్థన నేను ఆలకించను, నా వాక్యం ముందు వినాలి. అందుకే 10 నిమిషాలు జాగ్రత్తగా 10-15 నిమిషాలు ఈ వాక్యాన్ని విని అప్పుడు ఆ 2-3 విషయాల కొరకు మనం ప్రార్థన చేద్దాం. చూడండి, పరమగీతముల గ్రంథం మనం చదువుకున్నాం. 12వ వచనం, అది 4వ అధ్యాయం. ఆల్రెడీ ఈ వచనం నుండి నేను కొన్ని విషయాలు మీతో ఈ అధ్యాయం నుంచి నేను మాట్లాడాను. మరలా అదే అధ్యాయం నుండి ఈరోజు కూడా నేను మాట్లాడుతూ ఉన్నా, జాగ్రత్తగా వినండి.
నా సహోదరి
పరమగీతములు భూ సంబంధమైన గీతము కాదు, అది పరమ గీతం. అంటే పరలోక సంబంధమైన గీతం. అందులో ముద్దులు కనబడతాయి, ముచ్చట్లు కనబడతాయి. అవన్నీ ఏంట్రా అంటే పర సంబంధమైనవి. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి ఒకసారి. అమ్మ, ఏ సంబంధమైనవి? పర సంబంధమైనవి. అవి భూ సంబంధమైనవి కాదు, పరమ గీతం. అందులో ప్రియుడు కనిపిస్తాడు, ప్రియురాలు కనిపిస్తాడు. ప్రియుడెవరు? మన రక్షకుడైన యేసుక్రీస్తు. ప్రియురాలు నీవు నేనే. స్తోత్రం చెల్లిందా?
హల్లెలూయా.
అలాంటి హల్లెలూయా గట్టిగా చెప్పాలి.
హల్లెలూయా.
అది మాటి మాటి హల్లెలూయా చెప్పా, హల్లెలూయా చెప్పాలి. రైట్. ప్రియురాలంటే నీవు నేను. అందులో ప్రియురాలు యొక్క పరిస్థితి ఏంటో వివరించబడింది. ప్రియురాలు ప్రియుణ్ణి ఎలా ప్రేమించాలో, ఆమె ఉండవలసిన విధానం ఏంటో చెప్పబడింది. మనం ప్రియురాలు, ఆయన ప్రియుడై ఉండగా సిలువలో ఆయన రక్తము ద్వారా మనల్ని ఆయన రక్షించుకుని మనల్ని ఆయన ప్రదానం చేసుకున్నాడు. మనల్ని త్వరలో ఆయనకు మనకు రెండవ రాకడలో ఆ సమయంలో వివాహం కాబోతూ ఉంది. గొర్రెపిల్ల వివాహ మహోత్సవంలో ఆయన గొర్రెపిల్ల అయితే మనం వధువు సంఘముగా ఆ పరమ పెండ్లి విందుకు మనం సిద్ధపడుచు ఉన్నాం. సరే, అయితే భూమి మీద ఉన్నప్పుడు ఆయన మనల్ని ప్రదానం చేసుకున్నాడు కనుక, ఆయన వధువుగా మనం సిద్ధపడుతూ ఉన్నాం కనుక భూమి మీద ఎలా ఉండాలో ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆయనే మనకు తెలియజేశాడు. అందుకే ఈ పరమగీతముల గ్రంథంలో ప్రియుడు ప్రియురాలితో ఏమంటున్నా సరే దేవుడు మనతో అన్నట్టే మనం అనుకోవాలి. విన్నావమ్మా అమలు? రైట్. ఇందులో ప్రియుడు ప్రియురాలితో ఏమేమి అంటున్నాడో అవన్నీ దేవుడు యేసయ్య మనతో అంటున్నాడు. మొన్న రాత్రి ఎప్పుడో చెప్పుకున్నాం. ఆయన ఏమన్నాడంటే, ప్రాణేశ్వరి, ఈశ్వరి గట్టిగాను, నువ్వే మింగేస్తావు మాటలు మింగుతావు నువ్వు గట్టిగాను.
ప్రాణేశ్వరి. ప్రాణేశ్వరి. ప్రాణేశ్వరి.
ప్రాణేశ్వరి లెబనాను విడిచి నాతో కూడా రమ్ము అని అన్నాడు. అది చెప్పుకున్నాం. ఈరోజు బా ఎంత మంచి మాట అన్నాడో తెలుసా? నా సహోదరి, నా ప్రాణేశ్వరి, నీవు నా కంటికి ఎలా కనబడుతున్నావో తెలుసా? మూయబడిన ఉద్యానము, మూత వేయబడిన జలకోపము. అల్లు చెప్పండి ఒకసారి. ఏంటంట ఈ రెండు?
మూయబడిన ఉద్యానము, మూత వేయబడిన
మూయబడిన ఉద్యానము, మూత వేయబడిన జలకోపం అలా కనబడుతుందంట ప్రియురాలు ప్రియుడి కంటికి.
జలపాతం.
ఒకటి మూయబడిన ఉద్యానము. ఉద్యానము అన్నా ఉద్యానవనం అన్నా ఒకటే. దేవుడు మనల్ని దేంతో పోల్చుకున్నాడు అని అంటే ఉద్యానముతో, ఉద్యానం ఒక వనము, ఒక తోటతో మనల్ని ఆయన పోల్చుకున్నాడు, మనల్ని ఆయన నాటుకున్నాడు. ఎందుకు పనికిరాని మనల్ని ఐగుప్తులో నుండి నేను నిన్ను తెచ్చి తిని అని అన్నాడు. రాళ్ళు ఏరి చదును చేశాను, ఎక్కడి నుంచో నిన్ను తెచ్చి నేను నాటానన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనము ఆయన వ్యవసాయం అంట మనం. అందుకే ఒకసారి ఫైరా కూడా పాడతాడు, మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు. తర్వాత
ఈ తోటలో నరమొక్కలు నాటించాడు.
ఏం నాటించాడంట? మహి తోటలో నరమొక్కలు నాటించాడు. మనము ఆయన వ్యవసాయం అంట. మనము ఆయన తోట. గట్టిగా చేతులు దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవుడు మనల్ని దేనితో పోల్చుకున్నాడు అని అంటే ఒక తోటతో పోల్చుకున్నాడు మనల్ని, ఒక పచ్చని తోటతో పోల్చుకున్నాడు. రెండో మాట దగ్గర నేను వెళ్ళినప్పుడు అసలు ఈ మాటే 2 గంటలు చెప్పాలి, కానీ వద్దు, 10 నిమిషాలు చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. ఆయన మనల్ని దేంతో పోల్చుకున్నాడంటమ్మా?
తోట
చెప్పాలి, అందరూ చెప్పాలి. చిన్నారు దేంతో?
తోట.
ఏం తోట? పత్తి తోట లేకపోతే ఏం తోటతో పోల్చుకున్నాడు అది చెప్పలేదు. కానీ కొన్ని చోట్ల అన్నాడు ద్రాక్ష తోటతో పోల్చాడు. ఎందుకు పనికిరాని మనల్ని పచ్చగా నారు పోసి అలా చేసి నీరు పెట్టి పెంచుతున్నాడు మనల్ని. చక్కని తోట, ఏదో ఒక రోజున ఫలాలు తింటాడు ఆయన, కోసుకుని వెళ్ళిపోతాడు ఆయన. అయితే ఈ తోట ఎలా ఉందంట అనంటే మనం అందరము తోటలమే. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
నువ్వు దేవుని తోట అని చెప్పి ఒకసారి పక్క వ్యక్తికి చెప్పు, ఒకసారి పక్క మంచిగా చెప్పండి, చక్కగా చెప్పండి.
దేవుని తోట.
నువ్వు దేవుని తోట, మనందరము దేవుని తోటే.
దేవుని తోట.
నమ్మి బాప్తిసం పొందిన అందరూ కూడా దేవుని తోటే.
దేవుని తోట.
అందరూ A to Z అందరూ దేవుని తోటే. ప్రతి ఒక్కరూ దేవుని తోటే. ఆయన నాటిన తోట, ఆయన పెంచుతున్న తోట, ఆయన ఫలములు ఆశించుచున్న తోట, కానీ అక్కడే ఉంది. ఆ తోట ఎలా ఉండాలి అని దేవుడు చెప్తున్నాడంటే, నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు ఎలా కనబడుతున్నావు నా కంటికంటే నీవు మూయబడిన ఉద్యానము. స్తోత్రం చెప్పండి ఒకసారి.
హల్లెలూయా.
ఏం తోట అంటది?
మూయబడిన
ఆ మాట మనకు ఏంటంట?
మూయబడిన ఉద్యానవనము.
కంచె, మూయబడిన కంచె వేయబడిన తోట అంటది. మనందరము తోటే అయితే మన చుట్టూ కంచె ఉందా లేదా? కంచెతో మనము భద్రపరచబడి ఉన్నామా లేదా? ఇంతకీ తోటగానే ఉన్నాం కానీ కంచె బయట ఉన్నామా, కంచె లోపల ఉన్నామా? తప్పిపోయిన కుమారుడు కంచె బయటికి వెళ్ళాడా, కంచె లోపలికి వచ్చాడా? కంచె బయటికి వెళ్ళాడు. లోపలుంటే సురక్షితంగా, లోపలుంటే సురక్షితంగా ఉంటారు, లోపలుంటే క్షేమంగా ఉంటారు. అందరూ ఒకసారి చేతులు ఎత్తండి, దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
యేసయ్య ఫలమురా ఏపుగా ఉందిరా, వ్యవసాయం చూడరా ఎంతో బాగుందిరా, యేసయ్యా ఎలుకలున్నాయిరా, ఏలు కొరికేనురా, నగ్గాలున్నాయిరా నట్టీటు సాయిరా, నగ్గాలున్నాయిరా నట్టీటు సాయిరా, యేసయ్యా యేసయ్య ఫలమురా ఏపుగా ఉందిరా, వ్యవసాయం చూడరా ఎంతో బాగుందిరా, వ్యవసాయం చూడరా ఎంతో బాగుందిరా. హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, నేను గజిబిజి గజిబిజిగానే ఈరోజు లోపలికి, ఈ వాక్య లోపలికి వెళ్తున్నాను. చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఉన్నాయి, కానీ ఒక మాట చెప్తాను. మనము దేవుని యొక్క తోట అయి ఉన్నాం. ప్రాణేశ్వరి, నీవు మూయబడిన తోటగా ఉండాలి. కంచె లోపలున్న తోటగా నీవు ఉండాలి. దేవుడు మనకి కంచె వేస్తున్నాడంట. ఏంటి ఆ కంచె అని ఆలోచిస్తే ఏంటో కాదు, ఆయన కంచె అనగా ఆయన వాక్యమే మనకు కంచె. దేవుడికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏంటి మనకు కంచె?
ఆయన వాక్యమే మన కంచె.
అందరూ చెప్పండి, అలా నోరు తెరిచి దండం పెట్టి అడగాల ఏంటి మిమ్మల్ని?
ఆయన వాక్యమే మన కంచె.
ఆయన వాక్యమే మనకు కంచె.
మన కంచె.
మనల్ని పాడు చేయాలని, ఏళ్ళతో కొరికేయాలని సాతానుడు రకరకాలుగా ప్రయత్నాలు ప్రయత్నాలు ప్రయత్నాలు. ఆయన కంచె మనల్ని కాపాడుతుంది. ఆయన కంచె మనల్ని కాపాడుతుంది. ఆయన కంచెలో ఉంటే మనం సురక్షితంగా ఉంటాం. దేవుడు ప్రతి ఒక్కరికి కంచె వేస్తాడు. చిన్న చిన్న పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి ఒక రకమైన కంచె, క్రైస్తవ పిల్లలకి, యవనస్తులకి ఒక రకమైన కంచె, మనలాంటి వయసులో ఉన్న వాళ్ళకి ఒక రకమైన కంచె, వృద్ధులకి ఒక రకమైన కంచె. సులోచన ఉంది, భాను ఉంది, దైవ సేవకురాలు, దైవజనుడు, లేకపోతే బెన్నీని ఎవరో ఒకరిని ఏయ్ అని అన్నారు అనుకోండి, అది ఏంటది? కంచెది. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
కోపం వచ్చి కంచె దూకి అవతలకి వెళ్ళిపోయింది అనుకోండి, ఏ భానుదో ఏమవుతుంది చెప్పాలి? అంతే, అయిపోయినట్టే. ఇంకా తప్పిపోయిన కుమారుడు కంచె బయటికి వెళ్ళిపోయాడంట, బయటికి వెళ్ళి దూకాడంట. యవనస్తులు చాలా మంది ఉన్నారు. నేను ఈ లాక్డౌన్ సీజన్లో ఈ మెసేజ్లు పెట్టడం, వాయిస్ మెసేజ్లు పెట్టడం, రారా బాబు చాలా వారాలు అయిపోయింది, ఆ పిలుపు, దైవజనుడిగా ఆ పిలుపు వాళ్ళకి వేసేటువంటి కంచె. ఇప్పుడు వాళ్ళ కంచె లోపలుంటే వాళ్ళకి ఆశీర్వాదం, క్షేమం. ఇక మనమున్నాం, దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది, దేవుని స్వరం మనకు వినిపిస్తుంది. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుని యొక్క మాటలు మనం అంతా మనకు వేయబడిన కంచె కంచె. తర్వాత దేవుని రాకడ వరకు ఈ కంచె మనకుంటుంది. తర్వాత వాక్యం ఎత్తివేయబడుతుంది. దేవుని రాకడ వరకు సంఘానికి, ప్రియురాలికి, విశ్వాసులమైన మనకు ఈ కంచె అప్పటి వరకు ఉంటుంది. అందుకే చాలా క్లుప్తంగా ఈ మాటలు చెప్తున్నా, ముగించుకుందాం. మనం ఈరోజు ఈ కొద్ది మాటలను బట్టి వచ్చిన ప్రార్థన చేద్దాం. అదేంటంటే, ప్రభువా, కంచె లోపలే ఉండే భాగ్యం నాకు దయచేయండి. కంచె దాటేయమని సాతానుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు, లోకము నన్ను ప్రేరేపించవచ్చు. ప్రభువా, కంచె లోపలే ఉండడానికి నా మనసును ధైర్యపరచండి. కంచె లోపలే ఉండడానికి నన్ను నేను సిద్ధపరుచుకునే ఆ ఆత్మ బలాన్ని నాకు దయచేయండి. ఎందుకంటే నీవు వేసిన కంచెలో ఉండే తోటను నేను, కంచెలో ఉండవలసిన తోటను నేను, అందులోనే ఉంటాను ప్రభువా. చాలాసార్లు కంచె దాటి బయటకు వచ్చాను, కంచె మరి బయటకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాను. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. కంచె లోపలే ఉంటే ఆ తోట ఎలా పెరుగుద్దామా?
పచ్చగా పెరుగుద్ది. కంచె లోపలే ఉంటే ఏ క్రూరమృగమైనా, ఏ అడవి పందులైనా, క్రూరమృగాలైనా ఆ తోటను పాడు చేయగలవా? పాడు చేయలేవు. క్షేమం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఎదుగుదల ఉంటుంది, పచ్చదనం ఉంటుంది, ఫలాలు ఉంటాయి. అందుకే కంచె లోపల నీ వాక్యాన్ని ధ్యానిస్తూ నీ వాక్యములో ఉండేటువంటి ఆ మనస్సు, ఆ కృప నాకు దయచేయని చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. విన్ని చిన్న ప్రార్థన చేస్తాడు. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించుదాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవుడు మనతో మాట్లాడాడు. హల్లెలూయా.